ఏడు చదవండి. నా యందు మీరును మీ యందు నా మాటలును నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో ఒకటి, మనం ఫలించాలంటే వినండి, ఆయన యందు మనం ఉండాలి.
మీ యందు నా మాటలను నిలిచియుండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి అడుగుడి అది మీకు అనుగ్రహింపబడును.
ఆయన యందు ఉండటం అంటే ఏంటి? ఎఫెసీ ఒకటి ఏడు.
కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
మహదైశ్వర్యమును బట్టి ఆ ఆ ప్రియుని యందు ఆ విమోచనము, ఆ ఆ చాలా జాగ్రత్తగా చూడండి. దేవుని కృపా మహదైశ్వర్యం బట్టి ఆ ప్రియుని యందు. ఇప్పుడు మన అంశం ఏంటి చెప్పండి? ఆయన యందు. ఇక్కడ రాయబడిన మాట ఆయన యందు, ఆ ప్రియుని యందు, ఆయన రక్తం వలన మనకి విమోచన, అనగా మన అపరాధములకు క్షమాపణ. దేవుని ప్రియుడైన యేసయ్య యందు ఆయన రక్తము వలన మనకేం కలిగిందంట? విమోచనము. చెప్పండి, పాప క్షమాపణ. దీనికి ఒక పేరు పెడదాం, రక్షణ. నా యందు మీరు నిలిచి ఉంటే ఫలిస్తారు నాయనా అన్నాడు. ఆయన యందు నిలిచి ఉండటం అంటే ఏంటో తెలుసా? ఆయన రక్తము వలన మనకి కలిగిన విమోచనము మరియు రక్షణలో, క్షమాపణలో ఉండటం, దానికి పేరు రక్షణ. ఒకటి, ఆయన యందు నిలిచి ఉండడం అంటే ఆయన మనకు అనుగ్రహించిన రక్షణ యందు నిలిచి ఉండడం. స్తోత్రం చెప్పండి, ప్రైజ్ the lord. నా ప్రియ సంగమా, జగత్తుకు పునాది వేయబడక మునిపే క్రీస్తులో దేవుడు తన ప్రేమ చేత మనలందరినీ కూడా ఎన్నుకున్నాడు. ఎవరిని ముందుగా నిర్ణయించాడో వారిని ఏం చేశాడు? పిలిచాడు. ఎవరినైతే పిలిచాడో వారిని ఏం చేశాడు? నీతిమంతులుగా మార్చాడు. ఎవరినైతే నీతిమంతులుగా మార్చాడో వారిని మహిమపరిచాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. చాలా మందికి వారు పొందుకొనిన రక్షణను గూర్చిన అవగాహన లేదు. ఏదో పాస్టర్ గారు బ్యాప్టిజం తీసుకోమని తీసుకున్నాను, ఏదో బలవంతం చేస్తే తీసుకున్నాను, లేకపోతే ఏదో ఆ ప్రసంగానికి అలా అనిపిస్తే తీసుకున్నాను అనుకుంటారే కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, బ్యాప్టిజం అంటే రక్షించబడటం అంటే నీకై నువ్వేదో తీసుకోలేదు, పాస్టర్ గారు బలవంతం పెడితే తీసుకోలేదు, లేకపోతే ఏదో ఆ టైంలో అలా అనిపిస్తే తీసుకోలేదు. ఎవరినైతే ముందుగా నిర్ణయించాడో వారిని పిలిచాడు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. నువ్వెందుకు రక్షించబడ్డావు అంటే ముందుగా నిన్ను పిలిచాడు. ఎప్పుడు పిలిచాడు తెలుసా? పర్వతములు లేనప్పుడు, భూమి ఆకాశములు లేనప్పుడు, ఈ ప్రపంచంలో మనం చూస్తున్న ఏదీ లేనప్పుడు, అసలు జగత్తుకు పునాది వేయబడక మునిపే, అంటే ఈ ప్రపంచ నిర్మాణము జరగక మునిపే నిన్ను నన్ను దేవుడు క్రీస్తును బట్టి, because of Jesus Christ నిర్ణయించాడు, రక్షించాలని నిర్ణయించుకున్నాడు. స్తోత్రం చెప్పండి, ప్రైజ్ the lord. ఈ రోజున ఎంతో మంది చెడిపోయి పడిపోయి పాప పాప ప్రపంచంలో దేవుని రక్షణను నిర్లక్ష్యం చేస్తూ ఉంటే, ఈరోజు మనం ఎందుకని రక్షించబడ్డాం? మన శక్తిని బట్టా, భక్తిని బట్టా? మనం ఎందుకు రక్షించబడ్డాం తెలుసా? దేవుడు ముందుగానే నిర్ణయించాడు. అసలు నీ రక్షణ గురించిన సరైన అవగాహన, లోతైన అనుభవ జ్ఞానం ఖచ్చితంగా నీకుంటే ఈ రక్షణలో నుంచి తొలగిపోవడానికి ఏమాత్రం కూడా ప్రయత్నం చేయవు, అస్థిరుడు కాలేవు. నీవు పొందుకొనిన ఆ యొక్క రక్షణ, నీ మీద ప్రోక్షించబడిన ఆయన రక్తం, అది ఎంత పరిశుద్ధమైనదో, ఎంత పవిత్రమైనదో, ఎంత నిర్దోషమైనదో, ఎంత నిష్కళంకమైనదో నీకు ఎరిగితే, ఆయన నీ కొరకు చేసిన ప్రాణ త్యాగాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుంటే రక్షణలోంచి పడిపోవు. అందుకనే మార్టిన్ లూథర్ కింగ్ చెప్పిన మాట ఏంటంటే, every Christian should remember the gospel every day. ప్రతిరోజు సువార్తను జ్ఞాపకం చేసుకోవాలి. సువార్త అంటే యేసయ్య మన కొరకు వచ్చాడు, జీవించాడు, చనిపోయాడు, ఆ మరణమే మనకు జీవాన్ని అనుగ్రహించింది, ఆయన త్యాగమే మనల్ని రక్షించింది. ఆయన ఐదు వందల మంది కంటే ఎక్కువ సహోదరులకి కనబడ్డాడు, అంటే పునరుద్ధాన సాక్ష్యం. మళ్ళీ ఆయన తిరిగి వస్తాడు. దీన్ని ఏమంటారు? వీటి ఈ యొక్క అంశాల సముదాయాన్ని సువార్త అంటారు. రక్షించబడిన నీకు రక్షించబడుచూ ఉండేలాగా ప్రతిదినము నీకై నీవే ఒక సువార్తికునిగా పనిచేయాలి. నీకై నువ్వేం చెప్పుకోవాలి? సువార్తను చెప్పుకోవాలి. నీకు నువ్వు బోధించుకోవాలి. ఆయన రక్తం ఎంత గొప్పది, ఆయన శిలువ ఎంత భయంకరమైనది, ఆయన మనల్ని ఏ విధంగా కన్నాడు, ఏ విధంగా ఆయన మనల్ని త్యాగంతో ఆయన ఈ భూమి మీద నిలబెట్టాడు, ఆయన త్యాగం ఎంత గొప్పది, మన కొరకు ఎలా నలిగిపోయాడు, ఎలా విరిగిపోయాడు. మన ప్రార్థనలో వాటన్నిటిని జ్ఞాపకం చేసుకోవాలి. మన ఒంటరితనంలో వాటన్నిటిని ధ్యానం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ శిలువ నుండి మనం దూరం కాలేం. చదువుకునే పిల్లలు తల్లిదండ్రుల యొక్క త్యాగాన్ని గుర్తిస్తే తల్లిదండ్రులకు ద్రోహం చేయలేరు. వాళ్ళు ఖర్చు పెట్టిన లక్షలకు న్యాయం చేస్తారు. రెక్కలు ముక్కలు చేసుకొని ఏ విధంగా కష్టపడుతున్నారో దాన్ని అర్థం చేసుకొని ప్రయాసపడి మంచి స్థాయికి వస్తారు. తల్లిదండ్రుల కష్టాన్ని లక్ష్యం చేయనోడు మూర్ఖుడైన ఒక కుమారుడు లేదా కుమార్తె పోతే పోనీలే, కష్టపడి ఎవరి కోసం కష్టపడతారు, కన్నది కష్టపడటం కోసం కదా అని అనుకుంటే వాడి వల్ల కుటుంబానికి ఏ ప్రయోజనం లేదు. యేసు రక్తము ద్వారా మనమందరం కూడా ఏమయ్యామో తెలుసా? మన దేవునికి కుమారులుగా మార్చబడ్డాం. మన తండ్రి మన కొరకు చేసిన త్యాగం, శిలువ యాగం, బలిదానం, విరిగి నలగగొట్టబడిన అనుభవం ప్రతిరోజు మనకి జ్ఞాపకం ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. ప్రతిరోజు ఈ సువార్త నీకు జ్ఞాపకం ఉంటే ఇక నువ్వు చెరిగిపోవు, చెదిరిపోవు, అస్థిరుడు కాలేవు.
శోధనలు వచ్చినప్పుడు పడిపోతున్నావా? శోధనలు జయించడానికే కదా నిన్ను రక్షించింది అనే సువార్త నీకు వినపడుతుంది. కష్టాలు వచ్చినప్పుడు వెనుదిరిగావా? యేసయ్య నీ కొరకు ఎన్ని కష్టాలు పడ్డాడో అది గుర్తు చేసుకుంటే నీ కష్టం కష్టంగా అనిపించక నిరీక్షణ కలుగుతుంది. సింపుల్. నువ్వు బలహీనమైన క్షణంలో నీకు టానిక్, బలము, బూస్ట్, హార్లిక్స్, ఇంకేదైనా సరే గాస్పల్. ఈ సువార్త నశించుచున్న వారికి వెర్రితనమే. చెప్పండి, రక్షించబడుచున్న మనందరికీ ఏమైంది? దేవుని శక్తి. హల్లెలూయా. దేవుని సువార్త మనకు శక్తి అయి ఉన్నదే. క్రీస్తుని గురించిన వార్త అది దేవుని శక్తి. అంటే అర్థమైనా తెలుసా? నువ్వు శ్రమలలో పడిపోతున్నప్పుడు, శోధనలకి తల్లడిల్లిపోతున్నప్పుడు, నీ శక్తి చాలనప్పుడు, భక్తిలో నువ్వు కుదేలైపోతా ఉన్నప్పుడు, వెనక్కి జారిపోతా ఉన్నప్పుడు నీకు ఎక్కడ లేని నూతన బలాన్ని తీసుకొచ్చేది, రెండంతల శక్తితో నిన్ను నింపేది, తిరిగి ఆత్మీయ జీవితంలో నిలబెట్టేది, శక్తికి మించిన ప్రయాణమును నీ కొరకు చేయించేది దేవుని సువార్త. ఆయన నీ కొరకు పడిన త్యాగం. అందుకని నేనేమంటానంటే, నీకు కష్టం వచ్చిన ప్రతిసారి సువార్త గుర్తుకు రావాలి. నీకు నష్టం కలిగిన ప్రతిసారి గుర్తుకు రావాలి సువార్త. నువ్వు శ్రమలు పడుచున్న ప్రతిసారి సువార్త గుర్తుకు రావాలి. ఎవరైనా నిన్ను అవమానించినప్పుడు నువ్వు తట్టుకోలేకపోతున్నావా? మాటకి మాట అనాలని అనిపిస్తుందా? భయంకరమైన దుర్భాషలు మాట్లాడిన యేసయ్య సిలువలో కానీ, ఆ శిక్షలో కానీ, యూదుల ఎదుట కానీ, ఇశ్రాయేలు ప్రజల ఎదుట కానీ, రోమన్ ప్రభుత్వం ఎదుట కానీ, ఆ భటుల ఎదుట కానీ వధకు తేబడిన గొర్రె పిల్లలాగా మౌనం అయిపోయాడు. ఈ ఒక్క సువార్త చాలండి మన జీవితాల్ని పరివర్తన చెందించింది, మార్పు చెందించింది, విధేయులుగా మార్చింది. ఎవడైనా నిన్ను కొడితే మళ్ళీ కొట్టాలనిపిస్తుందా? వెనక నుండి తన్నినప్పుడు మౌనంగా ఉన్న దేవుడి జ్ఞాపకం చేసుకో, అదే సువార్త. ఏ పాపం లేని పరిశుద్ధుడైన యేసయ్య పక్కలో బల్లెంతో పొడిస్తే నీరు రక్తం రెండు కలిసి వచ్చింది. అంటే ఏంటో తెలుసా? ఇక ఆయన తన కొరకు తాను ఏమీ ఉంచుకోలేదు. ప్రభువా, నీ త్యాగాన్ని బట్టి స్తోత్రం. ఒక అంగుళం భూమి పక్కన వాళ్ళకి కలిస్తే అల్లాడిపోతున్నానే, అసలు నీ కొరకు నువ్వు ఏమీ ఉంచుకోకుండా ఇంత నా కొరకు త్యాగం చేసావా? పోతే పోని ఒక అడుగు. సువార్త త్యాగాన్ని నేర్పించింది. అన్ని అంటున్నా కానీ తండ్రి చిత్తమే, తండ్రి చిత్తమే, తండ్రి చిత్తమే, లేఖనాల అనుసారంగా ప్రవచనములు నెరవేర్చబడినట్లంటే అర్థమైంది తెలుసా? సిలువలో, ఆ శ్రమలలో, ఆ నిందలలో, ఆ బాధలలో, ఆ వ్యధలలో దేవుడు వాక్యాన్ని నెరవేర్చాడు.
ప్రవచనాలు వందల సంవత్సరాల క్రితం చెప్పబడినవన్నీ యేసయ్య సిలువలో చాలా స్పష్టంగా నెరవేర్పులోనికి వచ్చాయి. నీకు శ్రమలు కలుగుతున్నప్పుడు నువ్వు అనుకోవాలి, రక్షణ పొందితే యేసయ్యని నమ్ముకుంటే నాకు శ్రమలేంటి, చి యేసు ప్రభు వద్దు, ఈ రక్షణ వద్దు అనుకోకూడదు. నాలో వాక్యమును నెరవేర్చుచున్న పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు. శ్రమలు కలుగుతున్నాయి అంటే వాక్యపు నెరవేర్పే, అవమానాలు కలుగుతున్నాయి అంటే వాక్యపు నెరవేర్పే, తృణీకరిస్తున్నారంటే వాక్యపు నెరవేర్పే, ఏమి చేయకుండా నీ మీద నిందలు వస్తున్నాయి అంటే వాక్యపు నెరవేర్పే, మంచితనానికి పోయినా కానీ అపనిందలు పడుతున్నాయి అంటే, అవమానిస్తున్నారంటే వాక్యపు నెరవేర్పే. ఎందుకంటే అచ్చంగా ఇవే అనుభవాలు సిలువలో మనం చూస్తాం. నేరము చేయని ఆయన సిలువలో మన కొరకు పాపమయ్యాడు. He became sin. పాపిగా కాదు, పాపమయ్యాడు. నువ్వైతే పాపి, నేనైతే పాపి, నువ్వైతే పాపి, ఇక్కడున్న వాళ్ళందరూ కలిస్తే పాపం. అది ఎంత పాపం? పాపాల రాశి. ఆ పాపాల రాశి అంతటిగా మారిపోయి సిలువెక్కాడు. ఇక ఏ ప్రధాన యాజకుడు మన కొరకు బలిని అర్పించాల్సిన అవసరం లేకుండా ఆయనే యాజకుడై, ఆయనే గొర్రె పిల్లయ్యి, ఆయనే విమోచన అయి, ఆయనే జ్ఞానమై, ఆయనే పునరుత్థానమై మనందరికీ రక్షణనిచ్చాడు. ఈ రక్షణ మనం ప్రతిదినం జ్ఞాపకం చేసుకోవాలి. చెప్పాలి స్తోత్రం. యేసయ్య ఇచ్చిన రక్షణ బట్టి స్తోత్రం చెప్పండి. ఈ ఊళ్ళో ఎంతమంది తాగుతున్నారు, కానీ నువ్వు ఎందుకని దేవుని సన్నిధిలో ఉన్నావు? This is the salvation. ఈ ఊర్లో ఎంతమంది వ్యభిచారులు అయ్యారో, భర్తలను వదిలిపెట్టారో, నువ్వెందుకున్నావు? సాల్వేషన్, రక్షణ. ప్రతి ఊరు ఒక సొదొమ గొమొర్రాలాగా కనపడుతుంది ఈ రోజుల్లో. ప్రతి ఊరు, ఈ ఒక్క ఊరు కాదు. నేను సువార్త కూడికలు వెళ్ళినప్పుడు కొన్ని ప్రాంతాలు గమనిస్తున్నప్పుడు అనేకమైన గ్రామాలు ఎట్లా ఉన్నాయంటే సొదొమ గొమొర్రాను పోలి ఉన్నాయి. అలాంటి వాళ్ళల్లో లోతులాగా మనల్ని ఉంచాడు. This is the salvation. ఇది రక్షణ. పాడైన ప్రజల మధ్య, జనము మధ్య ఎందుకని నువ్వు ఈ విధంగా ఉన్నావంటే రక్షణ దేవుడే కోరుకొని నిర్ణయించి నిన్ను నీతిమంతునిగా మార్చాడు. అందుకని మనం ఆయన యందు ఉండటం అంటే ఏంటి తెలుసా? ఆయన మనకిచ్చిన రక్షణని కాపాడుకోవటం. దావీదు పాపం చేసినప్పుడు ఆయన ప్రార్థనలో వినపడుతున్నటువంటి మాట ఏంటి తెలుసా? అయ్యా రక్షణానందం తిరిగి నాకు పుట్టించు. ఏం కావాలంట దావీదుకి? ఆస్తులు వద్దంట, ఐశ్వర్యాలు వద్దట, రక్షణానందం కావాలి. నేనంటాను, తొలి దినములలో నువ్వు రక్షించబడినప్పుడు కుటుంబ ప్రార్థనల కొరకు పరిగెత్తావు చూడు, దాన్ని రక్షణానందం అంటారు.
తొలి దినములలో సాక్ష్యం చెప్పడానికి ఉవ్విళ్ళూరావు చూడు, దానిని రక్షణానందం అంటారు. రక్షించబడిన తొలి దినములలో అబ్బా ఏదో ఒక పరిచర్య పాస్టర్ గారు అప్పచెబితే బాగుండని అప్పగిస్తే చేసావు చూడు, దాన్ని రక్షణానందం అంటారు. రక్షించబడిన తొలి దినములలో ఏ ఆదివారం మానక ఆ సంవత్సరం అంతా వచ్చావు చూడు, దాన్ని రక్షణానందం అంటారు. పాడావు, ప్రభుని ఆరాధించావు, సాక్షిగా జీవించావు, ఆదివారాలు మానలేదు, కానుకలు ఇచ్చావు, ప్రభు పేరు చెబితే పులకించిపోయేదానివి. ఎక్కడైనా మైకులో ఒక పాట వినబడతా ఉంటే ఆహా వెళ్ళిపోవాలి అని అనుకునే వ్యక్తివి. దాన్ని ఏమంటారు తెలుసా? రక్షణానందం. ప్రార్థన చేయకుండా ఉండలేని పరిస్థితి. ఉదయం ఎప్పుడవుతుందా, ఎప్పుడు నేను ప్రార్థన చేయాలా అని ఆలోచించావు చూడు, ధ్యానం చేసావు చూడు, దాన్ని ఏమంటారు? రక్షణానందం. రక్షించబడిన తొలి దినములలో వస్త్రాల్లో ఒక ప్రత్యేకమైన ప్రతిష్టను కలిగి ఉన్నావు చూడు, అది రక్షణానందం. ఈరోజు మాట మారిపోయింది, చూపు మారిపోయింది, వస్త్రం మారిపోయింది, ప్రవర్తన మారిపోయింది, జీవితం మారిపోయింది. పాట లేదు, సాక్ష్యం లేదు, మోగబోయిన జీవితాలు. అందుకనే విలాప వాక్యాల్లో ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదవండి, ఆ పదిహేను చదవండి. సంతోషము మా హృదయమును విడిచిపోయెను, నాట్యము దుఃఖముగా మార్చబడెను.
మార్చబడి ఉన్నది. మా తల మీద నుండి కిరీటము పడిపోయెను.
ఆ కిరీటం పడిపోయింది, పాపం చేస్తున్నాం, శ్రమ.
మేము పాపము చేసి ఉన్నాము, మాకు శ్రమ. దీని వలన మాకు ధైర్యము చెడి ఉన్నది.
ఆ
సీయోను పర్వతము పాడైనది, నక్కలు దాని మీద తిరుగులాడుచున్నవి.
ఆ
మా కనులు దీన్ని చూచి మందగిలెను.
చాలండి. యవ్వనులు సంగీతం మానారంట. చాలా జాగ్రత్తగా యవ్వనులు ఎట్లా ఉన్నారట? సంగీతం మానారట. సంగీతం మానారంటే తెలుసా? ప్రభువుని తంబురతోనో సితారతోనో నాట్యముతోనో ఆరాధించిన అనుభవాలన్నీ ఇశ్రాయేలు ఏమైపోయినాయి? పోయినాయి. వాళ్ళకి సంతోషం లేదట, సంగీతం లేదు, చెప్పండి, సంతోషం లేదు, కిరీటం కూడా లేదు, రక్షణ అనే శిరస్త్రాణం. ఇప్పుడు రక్షణ ఏమైపోయిందంటే వారి తలల నుండి పడిపోయింది. వాళ్ళకి ధైర్యం చెడిపోయిందట. సీయోను పాడైపోయింది, నక్కలు తిరుగుతున్నాయి. నక్కలు దేనికి గుర్తండి? పాడు చేసేవి, ద్రాక్ష తోటను చెరిపివేసేవి, పాడు చేసేవి నక్కలు. అంటే నీ రక్షణ జీవితాన్ని చెడగొట్టిన దుర్బుద్ధి, పాడైన జీవితం, పాడైన ప్రవర్తన. అందుకని ఇశ్రాయేలు ప్రార్థన చేస్తున్నారు, అయ్యా తిరిగి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. సంగీతం లేదు, సంతోషం లేదు, ధైర్యం లేదు, రక్షణ లేదు, ప్రాకారాలు పడిపోయినాయి, సీయోను పాడైపోయింది, ఎక్కడ చూసినా నక్కలు తిరుగుతా ఉన్నాయి, రక్షణ కోల్పోయావు. మళ్ళీ మాకు ఆ సంతోషం కావాలి, మళ్ళా మాకు ఆ సంగీతం కావాలి, మళ్ళా మాకు ఆ రక్షణ కావాలి, మళ్ళా మాకు ఆ ధైర్యం కావాలి. పాడైన ఆ ప్రతి పరిస్థితి తిరిగి కట్టబడాలని వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు.
నీకు రక్షణ ఉందా పోయిందా? నీకు రక్షణ ఉందా పోయిందా అనేది పాస్టర్ గారు వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు, ప్రవక్తలు వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు. కలలో ప్రభు దర్శనం ఇచ్చి నా ప్రియ కుమార్తె నువ్వు రక్షణ కోల్పోయావని చెప్పాల్సిన అవసరం లేదు. నీకు ప్రభుని ఆరాధించాలన్న మనసు పోతే రక్షణ పోయినట్టే. పాడాలన్న స్వరం పిగలటం లేదంటే రక్షణ పోయినట్టే. దేవుని సన్నిధికి వచ్చి ఉసూరు మొహాలు వేసుకొని ఉన్నావంటే రక్షణ పోయినట్టే. దేవుని సన్నిధిలో రక్షించబడిన ఎట్లా ఉంటారు తెలుసా? యెహోవా విమోచించిన వారి తలల మీద ఏముంటది? నిత్యానందం. ఎప్పుడు ఎవర్ గ్రీన్ జాయ్. రక్షించబడినోడికి గుర్తు ఏంటంటే వాడు ఎప్పుడు సంతోషంగా ఉంటాడు, అంతే, తిరుగులేని సత్యం. పేరుకే రక్షించబడిన వాళ్ళు ఎట్లుంటారు తెలుసా? బిర్రుగా ఆమదం దాగొచ్చి జిడ్డు మొహాలు వేసుకొని ఎప్పుడు ముగెత్తాడు అన్నట్టుంటారు. రక్షణ కోల్పోయిన వాళ్ళు. రక్షణ ఉన్నవాళ్ళు ఎట్లుంటారు తెలుసా? ఆహా, దేవుని సన్నిధి, స్తోత్రం. యెహోవా మందిరమునకు వెళుదమని జనులు నాతో అనినప్పుడు నాకు భలే బాధ కలిగింది అన్నాడు దావీదు. ఎంత సంతోషం కలిగిందో. ఎందుకు తెలుసా? నన్ను రక్షించిన దేవుని సన్నిధిలో నాకు సంతోషం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం, సగం సగం కాదు. ఎట్లుంటది? స్తోత్రం, ప్రైజ్ the lord. సగం సగం కాదు. ఆయన సన్నిధి ఎలాంటిదో తెలుసా? కోల్పోయినవన్నీ తిరిగిచ్చేదే, బాధలలో బ్రతికించేది. కొంతమంది ఎందుకు వచ్చానరా నాయన రా ప్రార్థనకి అన్నట్టుంటారు. సంపూర్ణ సంతోషం లేదు అంటే ఏంటో తెలుసా? రక్షణ లేదు. అందుకే దావీదు ఏమంటాడు తెలుసా? అయ్యా మరలా నీ యందు సంతోషించినట్లు మమ్ముని బ్రతికించయ్యా. ఆ పాటలో సంతోషం లేదు, ఆరాధన సంతోషం లేదు, సాక్ష్యంలో సంతోషం లేదు, పరిచర్యలో సంతోషం లేదు. నీ మందిరానికి వచ్చాను కానీ సంతోషం లేదు. ఎందుకంటే నేను చచ్చాను. ఇప్పుడు నేను బ్రతికితే కానీ మళ్ళీ నేను సంతోషించలేను. Revive me again. సంఘంలో ఎందుకని సంతోషం లేదు? నిజమైన సంతోషం లేదు. ఒక వ్యక్తిగత రక్షణలో సంతోషం లేదంటే నువ్వు చనిపోయిన అనుభవాలలోనికి దిగజారావు. ఇప్పుడు నీకేం కావాలి? బ్రతకాలి, మళ్ళీ బ్రతకాలి. తొలి దినములలో ఉన్న ప్రేమ రావాలి. ఎఫెసీ సంఘంతో దేవుడు అదే చెప్పాడు, నీ క్రియలన్నీ చూశాను, అన్నీ చేస్తున్నావు, కానీ నువ్వు ఒకటి మిస్ అయ్యావు. అదేంటో తెలుసా? నీ తొలి ప్రేమ. You lost your first love. అప్పుడు నన్ను ఎంత ప్రేమించావు, ఇప్పుడు నన్ను అంతగా ప్రేమించట్లేదని ఒక భార్య భర్తతో అంటే నిజమే కదా. అప్పుడు నన్ను ఎంత ప్రేమించావు, ఇప్పుడు నీకు అంత ప్రేమ లేదని ఒక భర్త భార్యతో అంటే వాళ్ళిద్దరి మధ్య ఎంత వేదన అలుముకుంటుంది. దేవుడు కూడా అన్నాడు, నన్ను మొదట్లో నువ్వు ప్రేమించినట్లుగా ప్రేమించట్లేదు సంగమా. You lost your first love. నీ తొలి ప్రేమలో ఆ మాధుర్యం చచ్చింది, అనుభవాలు పోయాయి, బ్రతికిన అనుభవాలు లేవు.
దావీదు ఏడ్చినట్లుగా దేని కొరకు ఏడవాలి తెలుసా? అయ్యా మమ్మల్ని బ్రతికించయ్యా. ఎందుకు బ్రతకాలనుకుంటున్నారంటే ఆ సంతోషం కావాలి. ఏ సంతోషం? లోకంలో కాదయ్యా, నీలో సంతోషించాలి, నీ సన్నిధిలో సంతోషించాలి, ఆరాధనలో సంతోషించాలి, నీ అద్భుతాల యందు సంతోషించాలి, నీ మార్గములలో సంతోషించాలి. దావీదు తన జీవిత కాలంలో దేవునితో నడిచిన అనుభవాల నుంచి ఒక అద్భుతమైన మాట రాశాడు. ఆయన జాడలలో నేను నడిచినప్పుడు నాకు దుఃఖం కలగలేదు, వేదన కలగలేదు, కానీ జాడలు ఏం చేసినట్టు సారాన్ని వెదజల్లాయి. స్తోత్రం చెప్పండి. అంటే కష్టాలు రాలేదనా, నష్టాలు రాలేదనా, శ్రమలు రాలేదనా, ఇబ్బందులు రాలేదనా, అన్నీ ఉన్నాయి. కానీ ఆయన ఉన్నాడు కాబట్టి ఆ రక్షణ పోలా. నీ కష్టాలు ఉండొచ్చు, నష్టాలు ఉండొచ్చు, నీ జాడలు సారమును వెదజల్లాలంటే రక్షణ ముఖ్యం. ఈ రక్షణ కోసం మనం ఏడవాలి. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. ఒకసారి కనులు మూసి రెండు చేతులు పైకెత్తి ప్రభువా నన్ను బ్రతికించమని కేకవే. ఏ పరిస్థితుల్లో చచ్చావు? చచ్చిన అనుభవాలలో నుండి రావాలి. లాజరు కోసం ఏడుస్తుంది మార్త, అయ్యా నువ్వు ఉంటే బ్రతికేవాడు అయ్యా, అయితేనేమి నేను వచ్చాను కదా, లాజరు బయటికి రా. లాజరు కోసం మార్త ఏడవగలిగినట్లుగా ఈ పూట నీ జీవితం కొరకు నువ్వు ఏడవగలిగితే ఖచ్చితంగా దేవుడు నిన్ను బ్రతికిస్తాడు. నీ పిల్లలు పాడయ్యారు, ఏడుపు లేదు. సంఘంలో అనేకులు బలహీనలు అవుతున్నారు, బాధ లేదు. కుటుంబంలో రక్షణ లేదు, బాధ లేదు. వ్యక్తిగత జీవితంలో సంతోషం లేదు, బాధ లేదు. ప్రభుని అడుగు, అయ్యా రివైవ్ మీ అగైన్, తిరిగి నన్ను బ్రతికించయ్యా. ఎందుకంటే ఆనందం లేదయ్యా, ఆ సంతోషం లేదయ్యా, ఆ ఫలభరితమైన జీవితం లేదయ్యా. మళ్ళీ నేను బ్రతకాలి, మళ్ళీ ఆ సంతోషం రావాలి. నిన్ను దేవుడు బలపరుచుచున్నందుకు దేవునికి స్తోత్రం చెప్పు. యేసయ్యా స్తోత్రం అని చెప్పు, యేసయ్యా స్తోత్రం అని చెప్పు, యేసయ్యా స్తోత్రం అని చెప్పు.